మానవ సేవనే మాధవ సేవ అన్నారు పెద్దలు. దానిని పాటిస్తూ 1983-84 సంవత్సరానికి చెందిన జమ్మికుంట హైస్కూల్ నందు 10వ తరగతి చదువుకుంటున్న పూర్వ విద్యార్థులు 2019 సంవత్సరంలో గెట్ గెదర్ జరుపుకున్నారు. అందులో ప్రజలకు ఏదైనా సేవ చేయాలని దృఢ సంకల్పంతో కొంతమంది స్నేహితులు అనుకొని కరోనా సమయంలో ఆహార పొట్లాలు, మధ్యాహ్న భోజనం పెట్టడం జరిగింది. అదే క్రమంలో గత 2-3 సంవత్సరాల నుండి కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంటలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ వార్షికోత్సవంలో జాతర సాగుతుంది. అందులో ఈవో సుధాకర్, ఆలయ సిబ్బంది సహకారంతో ఎండలు మండుతున్న తరుణంలో వేల సంఖ్యలో భక్తులకు దాహానికి ఇబ్బంది జరగకుండా చలివేంద్రం ఏర్పాటు చేయడం జరుగుతుందని బాల్యమిత్రులు సేవా సమితి కన్వీనర్ గుడిమల్ల బలరాం మాట్లాడుతూ, నాకు సహకరిస్తున్న నా మిత్రులు బత్తిని సాంబయ్య, గుండా సురేందర్, మట్టా వాసుదేవ్ రెడ్డి, కొక్కుల రాజేందర్, ప్రకాష్, సమ్మయ్య, వెంకటేష్, శ్రీనివాస్, సంపత్ కుమార్ వీరికి ధన్యవాదాలు తెలిపారు.
1983-84 సంవత్సరంలో జమ్మికుంట బాయ్స్ హై స్కూల్ నందు చదువుకున్న విద్యార్థులందరం కూడా 35 సంవత్సరాల తర్వాత మొదటిసారిగా 2019 సంవత్సరంలో మొదటిసారిగా ఇల్లంతకుంట కలుసుకొని ఇక్కడనే ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత అందరం కూడా ఒక సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని అనుకున్న సందర్భంలో కోవిడ్ రావడం జరిగింది. ఆ కోవిడ్లో ఆహార పొట్లాలు మరియు మధ్యాహ్న భోజన కార్యక్రమాలు విరివిగా చేయడం జరిగింది. ఆ తర్వాత సీతారామచంద్రస్వామి ఆలయానికి వచ్చే భక్తుల యొక్క దాహార్తిని తీర్చడం కోసము ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేస్తే బాగుంటుందనే ఆలోచనతో గత 2 సంవత్సరాల నుండి ఇక్కడ విజయవంతంగా ఈ చలివేంద్రాన్ని మేము నిర్వహించడం జరుగుతుంది. అదే మాదిరిగా అదే స్ఫూర్తితో ఈ సంవత్సరం కూడా మూడో సంవత్సరము ఈరోజు బండ్లు తిరిగే కార్యక్రమం రోజున చలివేంద్రాన్ని మన గుడి ఈవో గారైన కె సుధాకర్ సార్ గారితో ప్రారంభించడం జరిగింది. ఇందుకు మా ఆత్మీయ స్నేహితులందరి తరపున ఈవో గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మాకు సుదూర ప్రాంతాల్లో ఉండి మరియు స్థానికంగా ఉన్న మిత్రులు కూడా ఈ చలివేంద్ర నిర్వహణకు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్న మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు. అదేవిధంగా ఈ చలివేంద్ర కార్యక్రమ నిర్వహణను ఒక పట్టుదలతో ఒక 10 మంది మిత్రులను కలిసి గత 3 సంవత్సరాలు నిర్వహిస్తూ నాయంబడి ప్రోద్బలం ఇస్తూ ముందు నడుపుతున్న అందరి మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా శ్రీ సీతారామచంద్రస్వామి భగవంతుడైన మా అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఇచ్చి సకల అష్టైశ్వర్యాలు ఇస్తారని మనసారా కోరుకుంటూ సెలవు.